సో ఇప్పుడే మరో బ్రేకింగ్ న్యూస్ అనమాట.
చాలా బాగా స్పందిస్తున్నారు.
సిద్ధం సభకు రాయితో వచ్చిన వైకాపా కార్యకర్త.
మరి ముగ్గురులో మరి బీశెట్టి సాయి సన్నా జగ్గన్న మరి బియ్యం మరి వంద రూపాయలు ధనసాయం కూడా చేయడం జరిగింది.
అవును, మళ్ళీ రాయి కలకలం, అదుపులోకి తీసుకున్న పోలీసులు. కృష్ణా జిల్లా గుడివాడలో ముఖ్యమంత్రి జగన్ నిర్వహించిన సిద్ధం సహ సభకు వైకాపా కార్యకర్త ఒకరు రాయితో రావటం కలకలం సృష్టించింది. ఈ సభలో పాల్గొనేందుకు కంకిపాడు మండలం మంతెన గ్రామం నుంచి బస్సులో కొంతమంది వచ్చారు.
మరి బౌరా సూరిబాబు సన్నా కళ్యాణం
వీరికి ఒక్కొక్కరికి మూడు వందల యాభై రూపాయలు ఇచ్చినట్లు సమాచారం. తనకు ఆ సొమ్ము ఇవ్వకపోవడంతో కోట శరత్ కుమార్ అనే యువకుడు తనను తీసుకొచ్చిన నాయకుడితో గొడవకైతే దిగాడు.
వంద రూపాయలు మరి బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. మాస్టర్ గారు
ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి భౌతిక దాడి వరకు కూడా వెళ్ళింది.
ఒకసారి వచ్చి మరి అదేవిధంగా
ఈ క్రమంలో శరత్ కుమార్ ఆయనపై రాళ్లతో దాడికి దిగుతాడని పలువురు చెబుతున్నారు.
మరి బీశెట్టి మరి పవన్ వేయమయా
అనంతరం మద్యం మత్తులో ఉన్న ఆ వ్యక్తి రాయితోనే సభాస్థలికి అయితే వద్దకైతే చే వచ్చేశాడు.
మరి బీశెట్టి
తనిఖీల్లో అతడి వద్ద రాయిని గుర్తించిన పోలీసు సిబ్బంది అదుపులోకి తీసుకొని స్టేషన్కి తరలించారు.
నూకరాజు సన్నా అంజన్న
శరత్ కుమార్ మద్యం మత్తులో గ్రామస్తులతో గొడవపడి రాయిని జేబులో ఉంచుకుని సభ వద్దకు వచ్చినట్లు పోలీసులు అయితే చెబుతున్నారు.
మరి వారు కూడా వంద రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి పదో వార్డు నెంబర్ మరి బీశెట్టి నూకరాజన్నయ్య, మరి పదో వార్డు నెంబర్ మరి వారు గోవింద రామారావు వద్దకు వచ్చి వంద రూపాయలు కొంచెం బియ్యం కూడా ఇవ్వడం జరిగింది.
ఇటీవల సీఎంపై రాయి దాడి జరిగిన నేపథ్యంలో అన్ని కోణాలను దర్యాప్తు చేస్తున్నామని ఈయనైతే తెలిపారు. సో ఈ విధంగా వరుసగా రాయి దాడులకు రాయిలు పట్టుకొని అయితే వస్తూ ఉన్నారన్నమాట సభలకి. ఒకసారిగా ఇది మరీ దారుణంగా తయారైందని చెప్పేసి నాయకులు నాయకులు కూడా అనుకుంటున్నారు.
మరి వారి మాదిరిగానే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి.
సో మరి ఇది Latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది చాలా.